అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు, మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో ప్రతి మూడవ శనివారం నాడు నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన హుకుంపేట మండలంలో ఎంపీడీఓ గారు, గౌరవ ఎంపీపీ గారు అండ్ మిగతా సిబ్బంది, సచివాలయ సిబ్బంది అందరూ కలిసి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటించి వాటిని పరిరక్షించి దాంతోపాటు మనం ఒక ర్యాలీని కండక్ట్ చేసి ఈ స్వచ్ఛాంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఒక్క కుటుంబము ఎట్లా స్వచ్ఛంగా ఉండాలన్నది, అదేవిధంగా ప్రతి ప్రభుత్వ కార్యాలయము, ప్రతి ప్రదేశాలు, ప్రతి పరిసరాలు అన్నీ కూడా స్వచ్ఛంగా ఉండాలన్నది గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ఈరోజు మన హుకుంపేట మండలంలో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం నిర్వహించి మండల పరిషత్ కార్యాలయంతో పాటు ర్యాలీగా నిర్వహించి ఈ స్వర్ణాంధ్రలో స్వచ్ఛాంధ్రలో భాగంగా మనకి ప్రతి మూడో శనివారం నాడు చేస్తున్న కార్యక్రమానికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది మనం ఏదైతే రాష్ట్రం మొత్తం మీద గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు అన్ని కేంద్రాల్లోనూ, అన్ని కార్యాలయాల్లోనూ మనం ఏ విధంగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రతో ముఖ్య ఉద్దేశంగా చేస్తున్నారో 2047 విజన్లో భాగంగా చేస్తున్న ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మనం పరిసరాలన్నింటినీ చక్కగా ఉంచుకోవాలని, మన ఇంట్లో ఎలా శుభ్రంగా ఉంచుకుంటామో మన ఆఫీస్, మన కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలతో పాటు మన పరిసరాలన్నీ కూడా, మనం నివసించే ప్రదేశాలన్నీ కూడా స్వచ్ఛంగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ఈరోజు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి హుకుంపేట మండలంలో విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇదే విధంగా ప్రతి మూడవ శనివారం నాడు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఒక్కో నెల ఒక్కొక్క థీమ్తో మనం వస్తున్నాము. ఈ వారం థీము మన మొక్కల పంపిణీ, మొక్కలు నాటడము, వాటిని పరిరక్షించడము, దాంతోపాటు స్వచ్ఛంగా మన కార్యాలయాలన్నీ చక్కగా ఉంచడం అనేది చేస్తున్నాము. ఇందులో విచ్చేసిన అందరూ అధికారులు, సిబ్బంది అందరికీ, ఎంపీపీ గారికి, ప్రజాప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
మొక్కలు నాటండి, చెట్లు నాటుదాం, ఆరోగ్యంగా ఉందాం. చెట్లు నాటుదాం, ఆరోగ్యంగా ఉందాం. చెట్లు నాటుదాం, ఆరోగ్యంగా ఉందాం. చెట్లు నాటుదాం, ఆరోగ్యంగా ఉందాం.